హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఆమ్చూర్ పౌడర్తోని ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. పావున్నర నూనె పోసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎల్లిపాయలు మంచిగా కచ్చపచ్చ దంచుకొని నూనెలో వేసుకోవాలండి. పల్లీలు, శనగపప్పు ఇవి కూడా వేసుకోవచ్చండి. నేను ఒక పల్లీలు మాత్రం వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. రుచికి సరిపడా కారం, ఉప్పు, ఆమ్చూర్ పౌడరు నూనెలోనే వేసుకోవాలి. ఆమ్చూరు నేను వీడియో పెట్టానండి, ఆమ్చూర్ పౌడర్ ఎలా చేసుకోవాలో. పిల్లలు ఇష్టంగా తింటారండి, మ్యాంగో ఫ్లేవర్ వస్తుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అన్నం వేసుకుంటే అన్నం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇది పిల్లలకి ఇష్టంగా తింటారండి. మార్నింగ్ బాక్సులకు కూడా హడావిడిగా లేకుండా, టెన్షన్ లేకుండా అయిపోతుంది, ఈజీగా అయిపోతుందండి. ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.